కళ్యాణ్ రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు దొంగ, అలాంటి వ్యక్తి ఒక పార్టీని లాక్కున్నాడు, ఆ పార్టీ అతనిది కాదు, ఆ సైకిల్ అతనిది కాదని రెండు వేల తొమ్మిదిలో పవన్ కళ్యాణ్ చంద్రబాబు గురించి మాట్లాడాడు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు మంచోడు, అతను కావాలన్నాడు. మరి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు దొంగ, ఒక కుల రాజధాని కడతా ఉన్నాడు, కాబట్టి చంద్రబాబు నాయుడు మనకు అవసరం లేదు, ఈ రాష్ట్ర సంపద అంతా కూడా చంద్రబాబు నాయుడు దోచుకు తింటా ఉన్నాడు, కాబట్టి అలాంటి వ్యక్తి అవసరం లేదని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పాడు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మళ్లీ రంగు మార్చి చంద్రబాబు నాయుడు కావాలి, అనుభవం కావాలని చెప్తా ఉన్నాడు. ఇదే అనుభవం ఏమని చెప్పాడంటే గతంలో పవన్ కళ్యాణ్ ఈ అనుభవం ద్వారా ఈ రాష్ట్ర సంపద అంతా కూడా లక్షల కోట్లు దోచుకొని పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మరి లోకేష్ దోచి పెడతా ఉన్నాడని మాట్లాడాడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి. మీరందరూ కూడా గమనించారు. ఇక నరేంద్ర మోడీ గురించి మరి చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలు కూడా మీరందరూ గమనించండి. నరేంద్ర మోడీ ఒక దొంగని, నరేంద్ర నరేంద్ర మోడీకి నీతి లేదని చెప్పి రెండు వేల తొమ్మిదిలో మాట్లాడాడు. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ అవసరం ఉంది, ఈ రాష్ట్రానికి హోదా ఇస్తాడు, ఈ పదిహేను సంవత్సరాలు ఇస్తే మన రాష్ట్రం బాగుండదని చెప్పి చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోడీ మళ్లీ దొంగ అయ్యాడు. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ నరేంద్ర మోడీ మంచోడయ్యాడు. ఇన్ని రకాలుగా ఓసరవల్లిగా ఈ రాజకీయాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏది ఏమైనా నైతిక విలువలు కోల్పోయి ఇవాళ రాజకీయాలు చేస్తామన్నారు. వాళ్ళ ఎజెండా ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారిని నించాలి, ఈ పేదవాళ్ళ జీవితాలను ఎక్కడొక చోట అనగ దొక్కాలని చూస్తామన్నాడు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి. కానీ ఇక్కడ డిసైడ్ అయింది రాష్ట్ర ప్రజలు, పైనున్న దేవుడు డిసైడ్ అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మేము గెలిపించుకుంటాం, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేపిస్తామని చెప్పి ఇంత పెద్ద ఎత్తున వచ్చింది జనం చెప్తా ఉన్నారు. కానీ ఇంకా కూడా సిగ్గు లేకుండా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మాట్లాడుతా ఉన్నాడు, ఏదో రకంగా అధికారం ఎక్కుతా ఉంటా ఉన్నాడు. మరి ఇరవై మూడు సీట్లు ఆరు వందల హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు మరి పట్టుమని ఆరు హామీలు నెరవేర్చబడ్డాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం నెరవేర్చి why not one seventy five అంటా ఉన్నాడు. కానీ చంద్రబాబు నాయుడు ఈనాటికి కూడా నా పాలన చూసి ఓటేయండి, పద్నాలుగు సంవత్సరాలు నేను పాలించాను, నా ముఖం చూసి ఓటేయండి అని దమ్ము లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఒకే ఒక మాట చెప్తా ఉన్నాడు, నాయనా మీ ఇంట్లో మేలు జరిగితే ఓటేయండి, లేదంటే మీకు నచ్చిన వాళ్ళు గెలుచుకోండి అని చెప్పి చెప్తా ఉన్న దమ్మున్న మొనగాడు జగన్మోహన్ రెడ్డి గారు. మనకు ఎలాంటి నాయకుడు కావాలి? మన జీవితాలను బాగు చేసే నాయకుడు కావాలా, మన జీవితాలను నాశనం చేసే నాయకుడు కావాలో ఒక్కసారి పరిశీలించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ ఒకే ఒక్క మాట చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రం మొత్తం మీద, ఈ దేశం మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే మాట ఏంటో తెలుసా? ఒకే ఒక్కడు ఒక్కడుగానే వస్తున్నాడు, ఒక్కడుగానే ఎదుర్కొన్నాడు, ఎన్ని కష్టాలను ఎదుర్కొని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయ్యాడని చెప్తా ఉంటే చంద్రబాబు నాయుడు గురించి ఆ మాటలు చెప్పే పరిస్థితులు ఎక్కడా లేవు. ఏనాడు చూసినా ఎవడో ఒకరితో పొత్తు కలిపి ముఖ్యమంత్రి పీఠం ఎక్కాడే తప్ప ఏ నాడు కూడా చంద్రబాబు నాయుడు డైరెక్ట్ గా మరి రాజకీయాలు చేసిన సందర్భాలు లేవు. మీరు ఒక్కసారి గమనించండి, ఈ మధ్య కాలంలో వాళ్ళు ఒక మీటింగ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కోట్ల బద్దలు కొడతాం, మేమంతా చూస్తామని మాట్లాడుతా ఉన్నారు. మీకు ఒకే ఒక మాట చెప్తా ఉన్నా, మీరందరూ కూడా ఒక మాట చెప్పండి, ఈ రాష్ట్రం మొత్తం మీద, ఈ దేశం మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారిని భయపెట్టే మనగాడు పుట్టాడా? పుట్టాడా? పుడతాడా? లేడు. కానీ వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే సత్తా లేక ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఒక్క మాట చెప్తా ఉన్నా, దేశ ప్రధాని అనుకుంటున్న సందర్భంలో సోనియా గాంధీ ఉక్కు మహిళ అని చెప్పుకుంటా ఉన్నారు. అలాంటి సందర్భంలో ఆమె పిలిచి ఓదార్పు యాత్ర ఆపాలి, ఆపితే బాగుంటుంది, లేకపోతే నేను కటకటాలు పాలు చేస్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు పైకి లేచి చూసి టైం చూసానంట, నాకు విజయవాడ ఫ్లైట్ ఉంది, నేను వెళ్తా ఉన్నా, నీకు చేతనైంది చేసుకోమని చెప్పి వచ్చిన మనగాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి ఆయనంట వీళ్ళు ఏకలు కూడా పేకుతామని చెప్తా ఉన్నారు. ఆయన వెంట్రుక కూడా పేకలేని పరిస్థితుల్లో మీరు అందరూ ఉన్నారు. ఒక్కసారి గమనించాలని చెప్పి తెలియజేస్తూ, ఒక్కసారి అవ్వ తాతలు కానీ, మహిళలు కానీ, చిన్నపిల్లలు కానీ వీళ్ళందరూ ఒక్కసారి ఆలోచించాలి.